ఉమ్మడి నల్గొండ జిల్లాలో కరెంటు లేక, నీళ్లు లేక పంటలన్నీ ఎండిపోయి మరి నల్గొండ జిల్లా ఎడారిగా మారుతున్న తరుణంలో మరి రైతులందరూ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి నల్గొండ జిల్లాలో మనం ప్రత్యక్షంగా చూస్తున్న తరుణంలో మరి స్థానికంగా ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, మరి రైతులని ఓదార్చేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ మరి వాళ్ళందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మరి నల్గొండ జిల్లాలో పర్యటించి మరి రైతులకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఎవరైతే రైతులు మరి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు చెప్తా ఉంటే మరి ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి స్థానిక మంత్రి కావచ్చు, దేవరకొండలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మరి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మరి రైతులని భయపెట్టించి మీరు మీ సమస్యలు చెబితే మరి మిమ్మల్ని జైళ్లలో పెడతాము, మీరెవ్వరు కూడా నోరు విప్పొద్దు అని చెప్పి రైతులని భయపెట్టించినటువంటి పరిస్థితి నల్గొండ జిల్లాలో చూస్తా ఉన్నాము. మరి మేము హెచ్చరిస్తా ఉన్నాము, మరి నల్గొండ జిల్లాలో మరి రైతులకి మీరు పెడుతున్నటువంటి ఇబ్బందులని మీరు మానుకోవాలి. మీరు తక్షణమే మరి రైతులని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మీరు నష్టపరిహారము ప్రతి ఎకరాకి కూడా 30,000 నష్టపరిహారాన్ని మీరు ఇమీడియట్ గా రైతులకు అందజేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ మరి మీకు కాలం చెల్లుబాటైనది, మీ మెడలైన వంచి నల్గొండ జిల్లాలో రైతులందరికీ కూడా మరి న్యాయం జరిగే వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.